రేవంత్ రెడ్డి సార్ అంటున్నాడు అయితే రిజర్వేషన్లే రద్దు అంటున్నాడు. మళ్ళీ రిజర్వేషన్ల మీదనే ఇక వీళ్ళు ఉన్నది అయ్యా, వీళ్ళు ప్రచారం లేదు వీళ్ళది. మరి దేశంలో మేము ఇట్లా చేస్తాం అట్లా చేస్తామని లేదు. ఇక బీజేపీ వాళ్ళ మీద పడ్డరు. ఇక వీళ్ళు బీజేపీ వాళ్ళు మంచి చేస్తారు కదా, వీళ్ళు ఓర్వలేకపోతున్నారు కాంగ్రెస్ వాళ్ళు. రిజర్వేషన్ రద్దని, రాజ్యాంగం రద్దని, ఆ మొత్తం టోటల్గా మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీలకు మొత్తం టోటల్గా అన్యాయం జరిగిపోతుంది, ఇక రద్దు చేస్తున్నారు అని చెప్పేసి ఇక వీళ్ళు తప్పుడు ప్రచారాలతోని ప్రజలను మొత్తం తప్పుదోవ పండించే విధంగా ప్రజలను ఇక ఈ విధంగా చేస్తున్నారు అయ్యా. ప్రచారం చేస్తలేరు వీళ్ళు మొత్తం టోటల్గా ఇక బీజేపీకి సంబంధించిన మొత్తం బ్లేమ్ చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన ప్రచారం చేసుకోవాలి, ఏదో హుందాగా పార్టీకి సంబంధించిన ప్రచారం చేసుకోవాలి, తప్పేం లేదు. కానీ బీజేపీకి సంబంధించి బీజేపీ రిజర్వేషన్లు రద్దు చేస్తుందట, బీజేపీ బీజేపీ రాజ్యాంగాన్ని మొత్తం తీసేస్తారట, ఇట్లాంటి విషయాలు ఆడలేక పాతగజలు అన్నట్టు వీళ్ళ కాంగ్రెస్ వాళ్ళ పద్ధతి అట్లుందయ్యా. వీళ్ళది వీళ్ళు ప్రచారం చేసుకోక బీజేపీ మీద పడ్డారు. ఇక మళ్ళీ కూడా ఏంటంటే జస్టిస్ వెంకటచలయ్య కమిషన్ ఇక ఉందని చెప్పేసి ఎటు పోయింది ఏంది ఏం కథ ఇక మొత్తం ఇక ఈయన రేవంత్ రెడ్డి సార్ అంటున్నారు, అయ్యా మీరు హుందాగా మీరు ప్రచారం చేసుకోండి, కానీ ఈ తప్పుడు ప్రచారాలతో బీజేపీని ఏదో చేస్తామంటే ఖచ్చితంగా మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలే బుద్ధి చెప్తారు. దేశంలో ఉన్న ప్రజలు ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు మీ మాటలు నమ్మే ప్రసక్తే లేదు. ఆల్రెడీ ఈ ఆరు గ్యారెంటీలతో ఆల్రెడీ మోసం చేసే అధికారంలోకి వచ్చారు. మీరు ఎంత బుద్ధి చేస్తారో ఇప్పుడు మీ మాటలు నమ్మేదే లేదు. ఇక ఇక బీఆర్ఎస్ సంగతి తెలిసిందేనే, అది ఎంత డబ్బు కొట్టుకున్నా ఈనటోళ్ళు ఇంటారు, గుద్ద గుద్దదికు గుద్దుతారు. కానీ ఇప్పుడు మాత్రం ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు నమ్మ నమ్మ నమ్మలేకపోతున్నారు. ఇక ఇప్పుడు ఏం వచ్చినా నరేంద్ర మోడీ సారే మాకు కావాలి, నరేంద్ర మోడీ సారే మాకు వస్తేనే మళ్ళీ దేశం మళ్ళీ ఇంకా ముందంజలో అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంటామని చెప్పేసి దేశ ప్రజలు రాష్ట్ర ప్రజలు ఇట్లా ప్రధాని కోరుకుంటారయ్యా.